ఒక్క నిమిషం.
బహుమతుల ప్రదానోత్సవానికి
ఫోర్ మంత్స్
సీజన్ ఫోర్ టోర్నమెంట్కి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు మన సింధు మేడం గారికి.
నూట ఇరవై ఆరు గంటలు. వెరీ గుడ్ బౌలింగ్ చేద్దాం. డిఫరెంట్ గా అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నాడు. రెండో వికెట్ కోల్పోయారు బ్యాట్స్మెన్. ఏంద్రా Chance of catch. Very good ball. Excellent ball. అద్భుతంగా సింగిల్ తీశాడు. పర్లేదు మళ్ళీ కార్కి
కారు ఉంది కార్లో.
వెరీ గుడ్.
ఇండియన్స్ లోపల ఉండండి.
పెన్నాలు మీరు అక్కడే ఉండండి, బయట వాళ్ళు ఎవరు ఒక పది నిమిషాలు.
మిత్రులందరూ దయచేసి గ్రౌండ్ లోపల.
స్వాగతం, సుస్వాగతం.
అటు పోతారండి. మనం అటు పోదాం, వాళ్ళు ఇటు వస్తారు. అన్నా, వైట్ బ్యాలెన్స్ కావాలా? ఒక నిమిషం ఆగనా?
ఏ తమ్ముడు ముందండి చాలు.
అదేవిధంగా అజయ్ సన్న గారు batting, good batting league match. Okay, మంచి డిఫెన్స్.
ముందండి చాలు. ఏ తమ్ముడు.
అదేవిధంగా అజయ్ సన్న గారు batting, good batting league match. Okay, మంచి defence. Okay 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 okay.
Narayana premier league
hello, యాడ్రే? సరే, అది వేస్తున్నా నేను.
అధ్యక్షులు గారు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి మరియు ఆరు
Best Narayana premium league season four రెండు వేల రూపాయల బహుమతి.
best batsman, బెస్ట్ బౌలర్ గా
చందు అన్ని అతనే గెలిచాడు మేడం.
రషీద్ గారి చేతులు హరి ఐదు వేల నగదు కూడా ప్రదానం యొక్క రన్నర్ టీమ్ ని.
Sir, okay sir.
అందరికి నమస్కారం. నారాయణాస్ ప్రీమియం లీగ్
ఇచ్చాను కదా, నేను నేను ఏదే మాడలేదు కదా.
ఏమైనా ఎక్కువ మాట్లాడతామేమో
కాపాడుతున్నాం మేడం. వేరే సిపిఎం సిపిఐ వాళ్ళు ఆక్రమించుకున్నా మేము వాళ్ళకి అడ్డం పడి అట్లా కాపాడాము. ఇసుక ఇక అంతా బాగుండదు గ్రౌండ్. ఇంతకుముందు బాగుండేది, ఇప్పుడు మీరు కొంచెం ఏదో పెద్ద మనసు చేసుకుని ఆ గ్రౌండ్ అందరూ ఆడుకునేది ఇక్కడే. ఈ మొత్తం డి గ్రౌండ్ ఏంటంటే కొంచెం బాగుంటే మాకు కూడా. అవును మేడం, అవును మేడం, ప్లీజ్.
లేకపోయినా ఇది నాలుగు సంవత్సరాల నుంచి ఇది చేస్తూ వస్తున్నారు. ఇక్కడ యంగ్స్టర్స్ అందరినీ స్పోర్ట్స్ వైపు మళ్లించడం కానీ ఒక బాధ్యత ప్రజాప్రతినిధులది. ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతిదీ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి చాలా మార్గాలు వచ్చేసాయి. ఈ టాలెంట్ ఈరోజు సోషల్ మీడియాలో దాంట్లో పోతే వీళ్ళకి ఫ్యాన్స్ తయారైపోతారు. టెండూల్కర్కి మాత్రమే కాదు, ఇక్కడ ఉండే వాళ్ళ పిల్లలకు కానీ వీళ్ళు ఆడే ఆటని దీన్ని టెలికాస్ట్ చేస్తే దీన్ని చూసి ఇంత మంచి ప్లేయర్స్ మన దగ్గర ఉన్నారా అని వాళ్ళని కానీ ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. అవకాశాలు ఉన్నాయి, అయితే నైపుణ్యం కావాలి. గతంలో గత సంవత్సరం ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఉండే ప్లేయర్సు, స్థానిక జహీర్ వాళ్ళందరూ కానీ ఇక్కడ ఒక స్టేడియంగా కడితే బాగుంటుంది అంటే ఈ స్థలం స్టేడియం అంత కాదు, అయితే ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్గా ఏమైతే ఈ స్థలంలో ఆడగలుగుతామో అవి కట్టిమని గత సంవత్సరం అడిగారు. అప్పుడు మా ప్రభుత్వం లేదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. మంత్రి నారాయణ గారు ఈరోజు రాలేదు, ఆయన వేరే ఒక ఇంపార్టెంట్ రేపు డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్ ఉన్నాయి మాకు, దానికి సందర్భించి ఆయన కొంత కసరత్తు చేస్తున్నారు, అక్కడ ఉండాల్సి వచ్చింది. మరి సింధు గారు వచ్చున్నారు, శ్రీనివాసులు రెడ్డి గారు వచ్చారు. తప్పకుండా ఈ సంవత్సరం ఒకటి ఈ రాష్ట్రంలో ఖజానా ఖాళీ. జగన్మోహన్ రెడ్డి ఆయన మొత్తం ఊడ్చేసిందే కాకుండా అప్పుగాని పుట్టనీయకుండా, అంటే చెప్తారు కదా మనం చేసే పాపాలు నెక్స్ట్ జనరేషన్కి వస్తుందని, ఇది మనము బాగలేకపోతే నెక్స్ట్ తరానికి ఆ పాపం చుట్టుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి పాలన చేసిన దానికి ఈ జనరేషన్కి అప్పుగాని పుట్టే పరిస్థితి లేదు. అంత దారుణంగా చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని. నేను నిన్న ముఖ్యమంత్రి గారిని వేరే కొన్ని విషయాలపైన పోయి అడిగినా ఆర్థిక పరిస్థితి ఎట్టుందంటే కంట్లో నీళ్ళు ఒకటే రావట్లే ఎవరికి కానీ. అంటే మంత్రి శాఖల్లో ఎవరైతే ఎగ్జిక్యూట్ చేయగలుగుతారో వాళ్ళకి వాస్తవాలు తెలిసి అయితే ఏది ఏమైనా కానీ ఇది ఈ నగరానికి అవసరమైంది. ఇది శివారు ప్రాంతంలాగా ఉండింది. ఇప్పుడు ఇక్కడ జనం ఎక్కువ వచ్చేసారు. ఈ పిల్లల కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం కానీ ఒక అవసరం ఉంది. ఇటు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కావచ్చు, నుడా నుంచి కావచ్చు, ఇంకా స్పోర్ట్స్ అథారిటీ నుంచి కానీ మాట్లాడి నారాయణ సార్ గారితో మాట్లాడి దీనికి చేయాల్సిన ఏర్పాటు తప్పకుండా చేస్తామని కానీ తెలియచేస్తున్నాం.
నమస్కారం అండి. ఈరోజు fifty three and fifty four వార్డ్లో Narayana's premier league fourth season అన్నది జహీర్ గారు and team fourth time conduct చేశారు. దీనిలో ఇందట అజీజ్ గారు చెప్పినట్టు thirty two teams district wide పాల్గొన్నాయి. అండ్ ఇది ప్రతి ఇయర్ ఈ నా నాలుగు సంవత్సరాల నుంచి వెదర్ టీడీపీ పవర్లో ఉన్నా లేకపోయినా ఇది పొలిటికల్గా కాకుండా యంగ్స్టర్స్ని స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయాలి. ఎప్పుడైతే ఫిజికల్ హెల్త్ దాంతోపాటు మెంటల్ హెల్త్ మనం ఎంకరేజ్ చేస్తామో యూత్ అన్న వాళ్ళు తప్పుదారులు పట్టకుండా కరెక్ట్గా డిసిప్లిన్డ్గా ఉంటారు. అలాగే ఎంజాయ్ చేస్తూ వాళ్ళ యొక్క కెరియర్స్ని, అది ఏ కెరియర్ అయినా చూస్ చేసుకున్నా కూడా ఆ కెరియర్లో ఫ్లరిష్ అవ్వడానికి వాళ్ళకు ఒక స్పోర్టివ్ స్పిరిట్ కానివ్వండి, లేకపోతే టీమ్ స్పిరిట్ కానివ్వండి, లేకపోతే స్ట్రాటజైజింగ్ స్పిరిట్ అవ్వనివ్వండి, లేకపోతే ఓటమిని కానీ గెలుపుని కానీ ఎలా కరెక్ట్గా తీసుకోవాలి, దాని నుంచి ఎలా బయటకు రావాలి, ఇంకా బెటర్ హైట్స్కి ఎలా వెళ్ళాలన్నది, ఇలాంటి క్వాలిటీస్ అన్నీ ఎంబైబ్ అయ్యేటట్టు స్పోర్ట్స్ అనేవి చేస్తాయి. కాబట్టి అది యంగ్స్టర్స్లో యూత్లో ఎంబైబ్ చేయాలని నారాయణ గారు ఇచ్చిన ఒక డైరెక్షన్లో జహీర్ గారు ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేయడము, లాస్ట్ ఇయర్ కూడా నేను కానీ అజీజ్ గారు కానీ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, ఇన్ఫ్యాక్ట్ మినిస్టర్ నారాయణ గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న యువతని ఎంకరేజ్ చేయడం అన్నది జరిగింది. డెఫినెట్గా స్పోర్ట్స్ అన్నది not only for youngsters అండి. ఈ ఒకప్పుడు ఓన్లీ చిన్న పిల్లలు వాళ్ళ వరకే ఆడుకోవడం, లేకపోతే మంచిగా స్టేట్ లెవెల్లోనో నేషనల్ లెవెల్లోనో వెళ్ళిన వాళ్ళే ఆడతారు అని ఉండేది. ఇప్పుడు అలా కాదు, అది మన జీవితంలో ఒక భాగమైపోయింది. ఒక మిడిల్ ఏజ్ పర్సన్ అవ్వచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా ఫిజికల్ హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అందుకే నెల్లూరులో ఎన్ని పార్క్స్ ఏవైతే ఎస్టాబ్లిష్ చేశారో నారాయణ గారు, ఆ పార్క్లో కూడా జిమ్స్ అన్నవి ఏర్పాటు చేసి పబ్లిక్కి ఆ ఎక్విప్మెంట్ అన్నది బాగా అందుబాటులో ఉండేటట్టు తయారు చేశారు. దాన్ని డెఫినెట్గా పబ్లిక్ కూడా ఉపయోగించుకోవడం అన్నది జరుగుతుంది. డెఫినెట్గా ఈ ఇనిషియేషన్ ఓన్లీ డిస్ట్రిక్ట్ లెవెల్లోనే ఆగకుండా స్టేట్ లెవెల్ కూడా జహీర్ గారు అండ్ టీం తీసుకెళ్తారని నేను I'm expecting. And once again ఈ ఆపర్చునిటీని క్రియేట్ చేసిన నారాయణ గారికి, అలాగే ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you very much.
నమస్కారం. గత నాలుగు సంవత్సరాలుగా మన మంత్రి గారు నారాయణ గారి పేరు మీద ఇక్కడ క్రికెట్ పోటీ నిర్వహించడం చాలా ఆనందం. జహీర్ గారు మాకు మొత్తం క్రమం తప్పకుండా దాదాపు జిల్లా లెవెల్లో ముప్పై రెండు టీములతో అతను ఆడించడం, అది ఒక యువత యువత యువకుల్లో ఒక ప్రోత్సాహం. ఎందుకంటే ఒక యువత పెడద్రోవన పోకుండా ఒక గేమ్స్ పట్ల ఆకర్షితం. క్రికెట్ గేమ్స్కే ఆకర్షణలు కాండి, బెట్టింగ్లకు వద్దండి, బెట్టింగ్లకైతే వద్దు, కానీ కేవలం క్రికెట్ గేమ్స్. అట్లాగే జహీర్ గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ మిత్ర బృందాన్ని కూడా నేను అభినందిస్తున్నా. నాకు ఈ వార్డుకి రావాలంటే నాకు టౌన్లో కొన్ని ఇష్టమైన వార్డులు ఉన్నాయి, అంటే అన్నీ చెప్పని పేర్లు, కానీ ఇక్కడికి రావాలంటే మాత్రం చాలా ఇష్టం నాకు. ఎందుకంటే నాకు వీళ్ళది ఎక్కువ అనుబంధం ఉంది, వరదల్లో కానివ్వండి, ఇబ్బందుల్లో కానివ్వండి. నాకు జహీర్ పది సంవత్సరాల నుంచి ఒక మంచి మిత్రుడు. తన ఆస్తులు పోగొట్టుకున్నాడే కానీ తను ఎప్పుడు వేరే ఆస్తులకు వెళ్ళలేదు. తను ఇబ్బంది పడ్డాడే కానీ ఇంకోరిని ఇబ్బంది పెట్టలేదు. ఏనాడు పది సంవత్సరాల్లో ఇక్కడ కొట్లాట జరిగిందన్నా అని నాకు చెప్పిన సందర్భం లేదు. ఎంఆర్ఐ ఆఫీసులో ఆ పని చెప్పు, మళ్ళీ పోలీస్ స్టేషన్లో మన వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు ఈ పని చెప్పు, అదే రకంగా కలెక్టర్తో మాట్లాడి మాట్లాడాలి ఈ ఈ చెప్పాడే తప్ప ఇక్కడ కొట్లాట జరిగింది చేయమని చెప్పలేదు. కొట్లాటలో మంచి పని కాదు ఎవరికి కూడా. ఈరోజు నారాయణ గారు అదే చెప్తున్నాడు, ఎవరం కూడా కక్షాదింపులకు వద్దు, అందరం కలిసిమెలిసి ఉందాం, ఎవరెన్ని చేసినా ఇద్దరు లోపలేమని చెప్తానని చెప్తున్నాడు. అది మంచి పద్ధతి. అటువంటి సౌమ్యుడు మా జహీర్ గారు. తప్పకుండా ఆయన చేసేటువంటి మంచి కార్యక్రమాలకి ఎప్పుడు కూడా నేను కానీ, మా అబ్దుల్ అజీజ్ గారు కానీ, అదే అదే రకంగా సింధు మేడం కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ నాన్నగారు మంత్రి గారు కానీ తప్పకుండా ఈయన కోఆపరేషన్ చేస్తారని కోరుతూ సెలవు. Okay, thank you.
గత నాలుగు సంవత్సరాల నుంచి మంత్రివర్యులు నారాయణ గారి పేరు మీద మా యాభై మూడో డివిజన్, యాభై నాలుగో డివిజన్ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా సమిష్టిగా నారాయణస్ ప్రీమియం లీగ్ అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. కంటిన్యూషన్ అయితే ఫోర్త్ ఇయర్ జరుపుతా ఉన్నాం. ఈరోజు ఈ సెషన్ ఫోర్లో మొత్తం ముప్పై రెండు టీములు పాల్గొన్నాయి. పన్నెండో తేదీ ప్రారంభమై ఈరోజు ఒకటో తేదీ ఆఖరి మ్యాచ్ ఫైనల్తో జరగడం జరిగింది. విన్నర్స్గా పెన్నా లెవెన్స్, రన్నర్స్గా పల్లిపాడు లెవెన్స్ గెలుపొందడం జరిగింది. వీళ్ళందరికీ కూడా బహుమతులు ప్రదానం చేసేదానికి మంత్రివర్యుల కుమార్తె సింధూర గారు, A P Waqf board chairman Aziz గారు, నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు మరియు నాయకులందరూ కూడా విచ్చేసి బహుమతులు ప్రదానం చేశారు. మేమందరం కూడా నాయకులు వినతి చేస్తూ ఉన్నాం. యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ నుంచి నెల్లూరు నగరంలోని మా అక్కడ స్టేడియంకి వెళ్ళాలన్నా కానీ ఎక్కడైనా ఆడుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందికి ఇక్కడ నుంచి వెళ్ళాలంటే వాళ్ళందరికీ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది కాబట్టి మాకు ఉన్నంతలో ఇక్కడగా ఈ ఈ స్థలంలో స్థలంలో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ పెట్టి నిదానంగా ఇయర్ బై ఇయర్ బైగా కొద్దిగా అమౌంట్ వెచ్చించి పేదవాళ్ళందరూ కూడా ఇక్కడ స్పోర్ట్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని మీ తరపున విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.